శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో కూడా దాన్ని ఎక్కువగా ప్రస్తావన చేసినారండి. ఓ అర్జునే, అనేక జన్మల నుంచి చూడండి ఏది వికారములు, కామ క్రోధ లోభ, దాన్ని ఇది కొద్దిగా చెప్తాడు, అన్ని వికారములు చెప్పలేదు. శక్నోతి హైవయస్సోఢుం ప్రాక్ శరీర విమోక్షణాత్ కామ క్రోధోద్భవం వేగం. ఆ వేగం చూడు, ఈ కామక్రోధాదులకి ఏ ప్రయోగం, ఎటువంటి పదం ప్రయోగించాలి చూస్తున్నా, వేగం. వేగం అంటే యాక్సిలరేషన్, మంచి వెలాసిటీతో పోతున్నదండి. ఏది ఈ వికారములు చూడండి. ఆ వేగం, వేగం దేనికి చెప్తారు చూడండి. మోటార్ కారు వేగంగా పోతుంది, రైలు వేగంగా పోతున్నది, విమానం వేగంగా పోతుంది, చెప్పడం లేదు. అదేవిధంగా ఈ అనేక జన్మార్జితమైన కామక్రోధాదులు అండి మహావేగంతో పోతున్నాయి, అన్నిటి కింద పడేసేస్తున్నాయండి, ఈ జీవుణ్ణి తలకిందులు చేస్తున్నది. శక్నోతి హైవయస్సోఢం ప్రాక్ శరీర విమోక్షణాత్. ఈ ప్రాక్ శరీర విమోక్షణాత్ అర్జున, శరీరం, శరీర విమోక్షణం అంటే చనిపోవటం. చనిపోవటానికి పూర్వం అంటే until the fall of the body, అది ఈ స్థూల శరీరం ఎప్పుడో పడిపోతుంది. ఆ పడిపోక పూర్వం పెద్ద కార్యక్రమం చేయాలి. ఏమిటది? శక్నోతి హైవయస్సోఢం ప్రాక్ శరీర విమోక్షణాత్ కామక్రోధోద్భవం వేగం. ఆహా, ఎంత చక్కని పదం, కామక్రోధోద్భవం వేగం, దాన్ని అరికట్టాలంటాడు. Please control the velocity. అది మహా తీవ్రంగా పోతున్నాయండి. ఒక్కొక్క వికారం వచ్చిందంటే మానవుని తల్లకిందులు చేసేస్తాయండి సార్. ఆనాడు చూడండి, బ్రిటిష్ గవర్నమెంట్ యొక్క ఒక రాజు అండి, ఎవరినో ప్రేమించినాడండి. పార్లమెంట్ అంగీకరించలేదండి, అంగీకరించలేదు వారిని. వారు ఇష్టం వచ్చినటువంటి ఎవరో ఏర్పాటు చేస్తారో వారిని మాత్రం వివాహం చేసుకోవాలి. కానీ ఆ రాజు అండి, నేను కోరిన వారినే వివాహం చేసుకోవాలన్నారు. కాదన్నారు పార్లమెంట్. కాకపోతే మీరు రాజ్యమును వదలాల్సిందే అన్నారు. వదిలి తీరుతానన్నాడండి ఆయన. వదిలేశాడు, రాజ్యం కూడా త్యాగం చేసేసాడు, వదిలిపోయినాడు అంతే. ఒక చిన్న వికారం కోసం అండి రాజ్యములు కూడా త్యాగం చేసినటువంటి వాడు ఉన్నారు. దాని పేరే వేగం. చూచారా? శక్నోతి హైవయస్సోఢం ప్రాక్ శరీర విమోక్షణాత్ కామక్రోధోద్భవం వేగం సయుక్త ససుఖీ నరః. అనేక జన్మల నుంచి పేరుకుపోయినాయండి. ఇప్పుడు మానవుడు ఏం చేయాలి? అది దుంపండి. దుంపంటే ఆ మూలం, అది రూట్, అది ఆ రూట్లో ఉన్నది. అది ఉన్నంత వరకు ఈ చెట్టు చావదండి. ఆ ఈ దుఃఖం అనేటువంటి వృక్షం చావనే చావదది. ఆ దుఃఖం అనేటువంటి సంసార దుఃఖం తొలగాలంటే ఆ మూలం పోవాలండి. మూలం ఏమిటి? అజ్ఞానం, లేక జన్మార్జితమైనటువంటి వాసనలు, సంస్కారములు. ఆ అవి తొలకపోతేనండి వీడు ఎంత ప్రయత్నం చేసినా కూడా ఏమి శాంతి దొరకదండి అది. ఆ.